మనం శ్రద్ధగా విందాం.
దేవుని స్తుతులు, మీ అందరికీ వందనాలు. మరందరం కూడుకున్న విధాన్ని బట్టి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మనందరం ఎందుకని కూడుకుని ఉన్నాము అనేది అందరికీ కూడా తెలుసు. మంచిది. ఇంకా నేను సాగించక మరి చాలా తక్కువ సమయం మాకు ఇవ్వబడి ఉంది. ఒక్కొక్కరికి పది నిమిషాలు పది నిమిషాలు మాత్రమే పదిహేను నిమిషాలు మాత్రమే ఇవ్వబడి ఉంది. కాబట్టి ఎక్కువ సమయం కాదు కాబట్టి త్వర త్వరగా త్వర త్వరగా వివరించుకుని ముందుకు సాగుదాం. మరి చూసుకున్నట్లయితే కనుక మరి మొదటి మాట మరి దేవుడు నాకు అనుగ్రహించిన దాన్ని బట్టి వందనాలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసుకున్నట్లయితే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
వారు ఓకే ఆయన వస్త్రములు పంచుకొను చీట్లు వేసిరి.
వారు చీట్లు వేసిరి.
అక్కడ జరిగినటువంటి స్థానాన్ని బట్టి ఇక్కడ చెప్పిన విషయము. మరి ఆయన సిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్లో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి. వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి. వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి. ఎందుకని నేను మూడు నాలుగు సార్లు చెబుతూ ఉన్నానంటే, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అంటే తెలియక చేశారయ్యా, అవగాహన లేక చేశారయ్యా, విషయము తెలియక వారు ఈ కార్యాన్ని ఈ పనిని చేశారు. అది ఏంటి, ఎందుకు, ఏమిటి అనే విషయం వాళ్ళకు తెలియక వారు చేశారయ్యా, కాబట్టి వారిని క్షమించు తండ్రి అంటూ తండ్రిని వేడుకుంటున్నాడు. మరి మనకి ఆ విషయము తెలుసు, అది చేయకూడదని తెలుసు, మాట్లాడకూడదని తెలుసు. ఒక వ్యక్తి ఈ రోజు జ్ఞాపకం చేసుకున్న మాట, మనం వింటున్న మాట ఈ రోజే మర్చిపోతున్నాం. గొప్ప జనం, గొప్ప జనం ఈరోజే మర్చిపోతాం. ఎందుకండి, గేటు దాటిన తర్వాత క్షమించాలి అన్న మనసు కూడా మనకు ఉండదు. మందిరంలో ఉన్నంత బుద్ధిమంతులు బయటికి వెళ్ళిన తర్వాత ఉండరుగా, బయటికి వెళ్ళాక ఉండరు. ఒకరిని క్షమించేటటువంటి హృదయము నీకు లేకపోతే దేవుని చేత క్షమాపణ నీకు ఉండదు.
తండ్రిని అడుగుతున్నాడు దేవుడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగట్లేదు. నీవు చేసే పని నీకు తెలిసినట్లయితే, నీవు చేసే పని అది తప్పు అని నీకు తెలుసు అన్న తర్వాత నీవు క్షమించినటువంటి వ్యక్తి అయితే దీవెనకు పాత్రుడు కాదు, అర్హుడవు కానేవు, ఖచ్చితముగా క్షమించబడలేవు. దేవుని చేత నీవు క్షమింపబడలేవు. నీ ప్రార్థన వింటాడు కానీ సమాధానం ఇయ్యనటువంటి వ్యక్తివైపోతావు. నీ స్తుతులు చెల్లిస్తావు కానీ ఆ స్తుతులకు రిటర్న్గా దేవుని దగ్గర నుంచి నువ్వు ఏమీ పొందుకోలేవు. ఎందుకంటే నువ్వు క్షమించట్లేదు. ఏమాత్రం క్షమాపణ నీ నుంచి ఎవరికి కూడా దొరకట్లేదు. ఖచ్చితముగా ప్రతి ఒక్కరము కూడా జంతువులు జంతువులకు ఉన్న బుద్ధి మనుషులకి లేకుండా పోతుందండి. జంతువులకు ఉన్న బుద్ధి మనుషులకి లేకపోతుంది. మరి ర్యాబిట్ లాంటి కుందేల్లాగా మనందరికీ అర్థమయ్యేటట్టు నేను చెప్తున్నాను. ఆ జంతువు ఎలా ఉంటుందని మీ ఎవరికి కూడా తెలియదు కాబట్టి కుందేలులాగా ఉంటుంది. దాని నైజం ఎటువంటిది అని అంటే తెల్లగా, మీ అందరికి తెలిసి తెలియాలంటే కనుక చిన్నపిల్లల తుండ్లు ఉంటాయి, వాటికి బొచ్చు చాలా మెత్తగా ఉంటుంది. ఆ జంతువు నుంచే అవి తయారు చేస్తారు. ఆ బొచ్చు లాంటిది తెల్లగా ఉంటుంది. ఆ జంతువు తీసుకొచ్చిన తర్వాత కలర్ యాడ్ చేసి కలర్ కలర్గా చేస్తున్నారు. ఆ జంతువు ఒక నైజం ఎటువంటిది అని అంటే తన శరీరానికి ఉన్నటువంటి బొచ్చు తెల్లగా ఉంటుంది, ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకుంటుంది. ఏ మాత్రం కూడా మలినము కాళ్ళ నుంచి పైన చెవులు చివరి వరకు కూడా ఎక్కడ కూడా మలినము అంటనివ్వకూడదు. కానీ ఆ జంతువుని పట్టుకోవాలంటే చాలా వేగంగా పరిగెత్తాలి. చాలా వేగంగా, కుందేలు కన్నా చాలా స్పీడ్గా పరిగెత్తుద్ది అది. చాలా వేగంగా పరిగెత్తుద్ది, మనుషులు పరిగెత్తలేరు అంత అంత వేగంగా. కాబట్టి వాళ్ళు ఆలోచించింది ఏంటి అని అంటే అది అది దూరేటటువంటి రంధ్రం చుట్టూ కూడా బురద కానీ పేడ కానీ రాస్తారు. అది దూరి దాని గృహంలోకి వెళ్ళిపోవడానికి ఓ రంధ్రంలా ఉంటుంది కదా, ఆ రంధ్రం చుట్టూ పేడ కానీ బురద కానీ రాస్తారు. దానివల్ల ఏమవుతుందంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గుమ్మం దాకా వచ్చి ఆగిపోద్ది. చావనైనా చేస్తాను కానీ నా శరీరాన్ని అపవిత్రపరచుకోను అనేటటువంటి గుణం కలిగినటువంటి జంతువు అది. మరి మనం క్షమించాలి అని చెప్పిన తర్వాత కూడా నీవు క్షమించకపోతే నీ వారిని, నీ తోటి వారిని, నీ కుటుంబస్తుల్ని, నీ స్నేహితుల్ని, నిన్ను ప్రేమించే వారిని, సహోదరులని పిలువబడుతున్నటువంటి వారిని నీవు క్షమించలేనట్లయితే దేవుడు నిన్ను ఎందుకు క్షమించాలి? It's question. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, కళ్ళ ముందున్న మనిషిని నీవు ప్రేమించలేవు కానీ కనబడిన నన్ను నీవు ప్రేమిస్తున్నావా?
ఏంటి? కళ్ళ ముందున్న మనిషిని, కొరింథీయుల రాసిన పత్రికలో ఉంది క్లియర్గా, కళ్ళ ముందున్న మనిషిని నీవు ప్రేమించలేవు, కనబడిన నన్ను నీవు ప్రేమిస్తున్నావా? ఎలాగా నమ్మాలి? నేను నిన్ను క్షమించాలి అనంటే, నీకు నా దగ్గర నుంచి క్షమాపణ రావాలి అని అంటే నీవు నీ కళ్ళ ఎదుట ఉన్నటువంటి వ్యక్తులను నీవు క్షమించాలి. దేవుడు ఎంత ప్రేమమయుడు అంటే, ఎంతగా ప్రేమించేవాడంటే, సిలువ కొట్టేటప్పుడంట చేతుల్లో మేకులు కొట్టేటప్పుడు సుత్తిచ్చి కొడతాడు కదా, ఆ మేకులు కొట్టేవాడి చేతులు ఎక్కడ కందిపోతాయో అని బాధపడ్డాడంట. అర్థమవుతుందా? ఆయన సిలువ వేస్తున్నప్పుడు అరచేతులకి కాళ్ళకి మేకులు కొడతారు కదా సుత్తిచ్చుకుని, ఆ సుత్తిచ్చి కొడుతూ ఉంటే ఆ కొట్టేవాడి చేతులు ఎక్కడ కందిపోతాయో అని బాధపడ్డాడంట. నాకు మేకులు కొడుతున్నాడన్న బాధ కాదు, ఆయనకి దించుతున్నారు, నన్ను ఇంతగా హింసిస్తున్నారన్న బాధ కాదాయింది, కొట్టేవాడి చేతులు ఎక్కడ కందిపోతున్నాయో అని బాధపడ్డాడంట యేసుప్రభు వారు. అంత ప్రేమమయుడు చెబుతున్నట్టు మాట మాట, అయ్యా వారికి తెలియక చేస్తున్నారయ్యా, క్షమించయ్యా, వారికి తెలియని వాళ్ళయ్యా, చిన్న పిల్లలయ్యా. ఇప్పుడు మా చిట్టి లాంటి వాళ్ళు, లేకపోతే మా అమ్మాయి లాంటి వాళ్ళు, సంవత్సరంన్నర బొడ్డు బొడ్డు పిల్లలు ఉంటారు, వాళ్ళకి తెలుసా? నాన్న గెడ్డం గీసుకుంటా ఉంటే పిల్లలు వచ్చి నాకు కూడా ఈయన అని అడుగుతారు. అట్టని చెప్పేసి చేతిలో బ్లేడ్ తీసి చేస్తావా? బుద్ధి ఉండాలి మనకి, కొంచెం బుద్ధి అనేది జ్ఞానం అనేది ఉండాలి. వారికి మనం చేతికి ఇవ్వము అటువంటి పరికరాన్ని, ఎందుకు? గాయపరచబడుతుంది అన్న విషయం తెలుసు కాబట్టి. అదే విధముగా కొంచెం మనకి కూడా ఆలోచన ఉండాలి. దేవుడు క్షమా హృదయాన్ని, క్షమించేటటువంటి హృదయాన్ని కలిగి ఉండమని చెప్తున్నాడు. క్షమించే హృదయాన్ని కలిగి ఉండమని దేవుడు చెప్తున్నాడు. ఎన్నిసార్లు క్షమించమన్నాడు ఒక వ్యక్తిని? అది నెలకా, సంవత్సరానికా, నువ్వు బతికిన సంవత్సరాలకా? ఒక్క రోజుకి for one day seventy seven times. ఒక్క రోజుకే. ఇంకా చెప్పాలంటే ఒక పూటకి పెట్టే తప్పు లేదని అంటాను నేను. ఒక పూటకి డెబ్బై ఏడు మార్లు ఒక వ్యక్తిని క్షమించగలవా? గలమా? ఎన్నో విషయాల్లో నీకు నచ్చని నచ్చకపోని, నీకు నచ్చని నచ్చకపోని, who ever you are, అంతే, నువ్వు ఎవరివి? ఆ క్షమించలేని హృదయముతో దేవుని ముందు నువ్వు పాపిగా కనబడుతున్నావు. గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఒక వ్యక్తిని క్షమించలేనప్పుడు దేవుని దృష్టిలో నీవు పాపివి ఖచ్చితముగా.
యేసుప్రభు వారు అంటున్నారు, తొంభై తొమ్మిది గొర్రెలు తప్పిపోయి ఒక గొర్రె కోసం వెళ్ళారు కదా తీసుకురావడానికి. దేవుడు కూడా అదేమంటున్నారు, రక్షింపబడినటువంటి తొంభై తొమ్మిది కన్నా రక్షింపబడినటువంటి ఆ ఒక్క గొర్రె నాకు ఇంపార్టెంట్. ఆ నీవు క్షమించే హృదయం లేవేమో, దేవుడు నీకోసమే చెప్తున్నాడు ఈ మాట, నీకోసమే సిలువలో పలికాడు. ఆ క్షమించే హృదయము నీకు లేదేమో, ఇప్పుడు దాకా క్షమించవలసిన వారు పెద్ద లిస్టే ఉండొచ్చేమో, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళని నువ్వు క్షమించలేవేమో. దేవుని నువ్వే సిలువేశావు, నిజముగానే నువ్వే సిలువేశావు. ఎందుకంటే క్షమించయ్యా, వాళ్ళు తెలియక చేస్తున్నారు అని చెప్పి యేసుప్రభు వారు అడిగారుగా. క్షమించే హృదయము నీకు ఉన్నట్లయితే నీవు కాదు సిలువేసింది, సిలువ వేసింది నువ్వు కానే కాదు. నువ్వు క్షమించలేని హృదయము నీకు ఉంది అని అంటే ఎవరైనా కానీ, చెప్పే నేనైనా కానీ, ఆ బలిపీఠం మీద నిలబడిన వ్యక్తి అయినప్పటికీ కూడా నేను నిలబడి చెప్తూ ఉన్నాను, ఎవరైనా కానీ ఆ క్షమించే హృదయము లేనట్లయితే దేవుని దృష్టిలో పాపులమే, ఖచ్చితముగా ఖచ్చితముగా పాపులమే. నీవే సిలువ వేసినట్టు, నీవే సిలువ వేసినట్టు. భూమి మీద ఎవరైనా క్షమిస్తానండి, కానీ ఆయన్ని మాత్రం క్షమించనందంట అయ్యగారి దగ్గరికి వచ్చి ఒక ఆవిడ, భూమి మీద ఎవరైనా క్షమిస్తాను కానీ ఆయన ఒక్కడిని మాత్రం క్షమించనందంట. ఎవరైనా? ఆయన భర్త. చెప్తే ఏంటండి, చెప్తే ఏంటండి, నిజమే. ఎందుకు నీ ప్రార్థన ఆలకించాలి? నీలో సగమైనటువంటి నీ భర్తను క్షమించలేవు, నీతో పాటు నీ తర్వాత నీ ముందో పుట్టినటువంటి నీ చెల్లిని నీ తమ్ముణ్ణి నువ్వు క్షమించలేవు. ఎందుకు నీ ప్రార్థన ఆలకించాలి? ఎందుకు నిన్ను క్షమించాలి? ఎందుకు నిన్ను ఆశీర్వదించాలి? ఎందుకు? అందుకే అంటున్నాడు, తెలియక వాళ్ళు చేశారయ్యా, తెలియక వాళ్ళు చేశారయ్యా అని చెప్పి మీకోసం దేవుడు అడుగుతున్నటువంటి మాట. బుద్ధిమంతులాగా Good Friday అని చెప్పేసి మంచిగా అందరూ కూడా వచ్చేసాము. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఎవరినైనా క్షమిస్తామా? అక్క చెల్లిని క్షమించదు, అన్న తమ్ముని క్షమించడు. నా డ్రెస్ ఎందుకు వేసుకున్నావు డ్రెస్ దగ్గర, నేను వద్దన్న పని ఎందుకు చేసావు అన్న తమ్ములు క్షమించలేరు. మీరు దేవుణ్ణి కలిగి ఉన్నారా ఏంటి? క్షమించలేనటువంటి హృదయము నీకు ఉంది.
ఆ నీవు దేవుణ్ణి కలిగి ఉన్నావా? నీవు వాక్యానుసారంగా బతుకుతున్నావా? నిజంగా నవ్వే అలా. ఆ సిగ్గుచేటు, సిగ్గుపడాలి. దేవుణ్ణి కలిగి ఉన్నాను, దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాను, దేవుడి మార్గంలో నడుస్తున్నాను, ప్రతిరోజు వాక్యం చదువుతాను, ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మిస్ అవ్వకుండా ప్రతి క్రమానికి నేను ఉంటాను, బల్లో ఉంటాను, ప్రతి ప్రార్థనలో నేను హాజరవుతాను అని చెప్పుకోవటము కాదండి. చివరి వరకు కలిగి ఉన్నవాడే పరలోక రాజ్యానికి చేరగలడు. ఖచ్చితముగా అది నేనైనా ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను. ఒక్కసారి ఎత్తబడిన తర్వాత రక్షింపబడిన వారు ఒక పక్క, రక్షింపబడని వారు ఒక పక్క మాత్రమే. పాస్టర్లందరూ ఒక లైన్లోకి రండి, పాస్టర్ పిల్లలందరూ ఒక లైన్లోకి రండి, విశ్వాసులందరూ ఒక లైన్లోకి రండి, ఇట్లాంటి ఏ ఉండవు అక్కడ. అందరూ ఒకటే. రక్షింపబడిన వారు ఒక పక్కకి, రక్షింపబడని వారు ఒక పక్కకి. తీర్పు సమయంలో నిలబడినప్పుడు నీవు క్షమించే హృదయము లేదు అన్నప్పుడు దేవుని దృష్టిలో నీవు ఒక పాపివి. ఏ అర్హతతో నీవు రాజ్యానికి చేరగలవు? పరిశుద్ధులు మాత్రమే ఉండేటటువంటి రాజ్యం. ఎలా, ఏ అర్హతతో, ఏ యోగ్యతతో నువ్వు వెళ్ళగలవు? ప్రతి ఒక్కరము కూడా కలిగి ఉన్న వారమే కదా. నేను క్రైస్తవునండి, నేను దేవుణ్ణి నమ్ముకున్నానండి. సంకల బైబిల్ ఎత్తుకుని లపలపను చేస్తారు అందరూ. క్షమించలేనటువంటి హృదయం, క్షమించే హృదయము లేదు. నిజముగానే ఆ హృదయము ఉందా లేదా ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. నీ కోసం, నా కోసం, మన కోసమే దేవుడు తన ప్రాణాన్ని ఏమాత్రము దా తన కోసం ఏమాత్రము దాచుకొనక ప్రాణాన్ని సులువుగా వదిలేశాడు. నూనె పోకంత వస్త్రము లేదు. ఆ చిన్నపిల్లలకి వస్త్ర బట్టలు లేకపోతే సిగ్గుపడతారు. కానీ రాజగృహం నుంచి సిలువ వేసేదాకా వస్త్రం లేదు. సిలువ మో నూట యాభై కేజీలు బరువులు మోస్తూ, ఎన్నో మాటలు భరిస్తూ, కొరడా దెబ్బలతో హింసిస్తూ, ప్రతి ఒక్కటి చేస్తూ ఆ కొండపై దాకా ఎక్కి సిలువ వేస్తే కూడా ఆయన అంటున్న మాట ఏంటి? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించయ్యా అని అడుగుతున్నాడు. అంతగా దేవుడు అడుగుతున్నటువంటి, కలిగి ఉన్నటువంటి దేవుని మనము కలిగి ఉన్నాము అని అంటే క్షమించే హృదయము కూడా మనకి ఉండాలి. లేనట్లయితే నువ్వు చదివే వాక్యము నీలో లేదు. నీవు చేసే ప్రార్థన దేవుడు వింటాడు కానీ దానికి సమాధానము ఇయ్యనేరడు. ఖచ్చితముగా నేను పలు సామెతల గ్రంథంలో ఉంది కదా, పలుమార్లు నేను నీకు చెప్పాను, పలు విధాలుగా నేను నీకు హెచ్చరించాను, కానీ నీవు దాన్ని పెడచెవిన పెడితివి. కాబట్టి నీ చెయ్యి నేను వదిలేస్తున్నాను. ఆయన వదలగానే రెడీగా ఉంటాడు పట్టుకోవడానికి. వాడికి రెడ్ కార్పెట్లు గ్రీన్ కార్పెట్లు వేయక్కర్లా. ఎవరాడు?
మరి అని ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా సిలువ మీద పలికిన మొదటి మాటను బట్టి, దేవుడు అంటున్న దాన్ని బట్టి మనకి ఆ హృదయము ఉందా? ఒకటే మాట, నీవు క్షమించకపోతే దేవుని దగ్గర క్షమాపణ పొందలేవు, ఖచ్చితం అది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుడు కోరిన విధముగా ప్రతి ఒక్కరు కూడా క్షమించే హృదయాన్ని కలిగి ప్రతి ఒక్కరు కూడా జీవిద్దాం. దేవుడు చిన్న మాట వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.